హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం వెంకటాపూర్ విలేజ్ శివార్లో మూడు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి మనకు సేల్కి వచ్చిందండి. ఈ ల్యాండ్కు కెనాల్ బాట ఉన్నది, ముప్పై ఫీట్ల కెనాల్ బాట. పట్టా పాస్బుక్లు ఉన్నాయి, రైతు బంధు వస్తుంది. Clear title property. ఈ ప్రాపర్టీకి బోర్ కూడా ఉన్నదండి. కొంత పొలం, మిగతా అంతా చిలకనే. మీరు చూడవచ్చు వీడియోలో. దీనికి సంబంధించిన ల్యాండ్ Location కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. ఎకరానికి ధర వచ్చి నలభై లక్షలే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ను సంప్రదించండి. Thank you. And అలాగే మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ ఏమైనా అమ్మాలన్నా కొనాలన్నా please contact our number. Thank you.